మరొక కాకతీయ శాసనం చాలా ప్రసిద్ధమైన శాసనం. కాకతీయ చరిత్రలో ఒక మలుపు తిరిగినటువంటి శాసనం. రుద్రమదేవి మరణం గురించి చరిత్రకారులు ఇప్పటికీ కూడా సందేహాలు వ్యక్తం చేసేవాళ్ళు ఉన్నప్పటికీ ఆమె మరణం నిర్ధారణ చేసినటువంటిది, ఆమె తర్వాత కాకతీయ రాజ్యాన్ని అధిరోహించినటువంటి పట్టాభిషిక్తుడైనటువంటి ప్రతాపరుద్రుని పేరుతో వచ్చినటువంటి మొదటి శాసనం ఇది. రాష్ట్ర రాజధాని హైదరాబాద్కు 185 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి మన్ననూరు నల్లమల అడవుల్లోని బౌరాపురానికి మరో 10 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి మేడిమల్కలనే చిన్న చెంచు గ్రామంలో ఆ ఊరి చివరి అడవిలో దొరికిన శాసనం ఈ మేడిమల్కల్ కాకతీయ శాసనం. ఈ శాసనం కాకతీయ రాజులు వేయించినటువంటిది. ఈ శాసన దాత కాకతీయులకు మహాసామంతుడైనటువంటి చెరకు ఇమ్మడి బొల్లయ్యరెడ్డి. మనకిప్పుడు సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మండలంలోని జలాల్పూర్, అదే దాన్నే జమ్మలూరు అంటారు. ఈ చెరకు ఇమ్మడి బొల్లయ్యరెడ్డికి జమ్మలూరు పురవరాధీశ్వరుడు అనే పేరుంది. ఇతడు వేయించినటువంటి శాసనం, ఆ శాసనంలో ఒకప్పుడు శ్రీశైలంలోని కలుమఠం, కలుమఠం అంటే శిలామఠం, ఆ శిలామఠానికి చేయబడినటువంటి దాన శాసనం అనేది మధ్యలో ఎందువల్లనో ఆగిపోగా దాన్ని పునరుద్ధరిస్తూ తిరిగి తాను వేయించిన శాసనమే ఈ మేడిమల్కల్ శాసనం. ఈ శాసనం శ్రీశైల పర్వతంలోని స్వయంభూడైనటువంటి శ్రీలింగ చక్రవర్తి మల్లికార్జున మహాలింగ దేవునికి కలుమఠానికి పూర్వదత్తమైనటువంటి మేడిమలంకలు అనేటువంటి ఈ గ్రామాన్ని అనాదిగా చెల్తుండగా మధ్యలో కొంతకాలం ఏదో కారణాంతరాల వల్ల ఆగిపోవడం, విచ్ఛిత్తి కావడం అనేటువంటి దాన్ని పునరుద్ధరించడానికి మహాసామంతుడైనటువంటి చెరుకు బొల్లయ్యరెడ్డి ప్రతాపరుద్రుడు రాజ్యం చేస్తున్న కాలంలో శక సంవత్సరం 1211 విరోధినామ సంవత్సర పాల్గొన శుద్ధ పౌర్ణమి చంద్రగ్రహణం రోజున, అంటే క్రీస్తు శకం 1290 ఫిబ్రవరి 25వ తేదీన ఈ శాసనం వేయబడ్డది. కాకతీయ మహాసామంతుడైనటువంటి చెరకు ఇమ్మడి బొల్లయ్యరెడ్డి మల్లినాథునికి అంగరంగ భోగాలకు గాను అక్కడ శాశ్వతంగా ఉండే శివాచార్యులకు ధారాపూర్వకంగా మళ్ళీ ఇచ్చినటువంటి మేడిమలంకలు ఆచంద్రార్కం చెందాలని అభిలషించినారు. శాసనం మీద సూర్యచంద్రులు, శివలింగం, ఖడ్గం, ఆవు చిహ్నాలుగా చెక్కబడి ఉన్నాయి. ఇది దాన సంప్రదాయం ప్రకారంగా చెక్కినటువంటిది. అట్లాగే శాసనం చివరన ఈ శాసనం చెల్లుబడికి దాన్ని ఉల్లంఘించిన వాళ్ళని శపిస్తూ వేసేటువంటి సదత్తాం పరదత్తాం అనేటువంటి శాపోక్తి శ్లోకం దాని చివరన ఉంది. ఈ మేడిమలంకలు శాసనం లేదా మేడిమల్కలు కాకతీయ శాసనం వేయబడిన తేదీ నాడే సరిగ్గా 1290 ఫిబ్రవరి 25వ తేదీనే మల్లపల్లి సోమశేఖర శర్మ గారు పరిష్కరించినటువంటి ప్రతాపరుద్రుని ఉత్తరేశ్వర శాసనం కూడా ఉంది. ఈ రెండు శాసనాలు ఒకే తేదీన వేయబడడం, అవి ప్రతాపరుద్ర చక్రవర్తి పేరు మీద వేయబడడం కాకతాళీయమే కాదు, చారిత్రాత్మకం. ఈ శాసనం రుద్రమాదేవి అప్పటికి లేదని, ప్రతాపరుద్రుడు రాజ్యం చేస్తున్నాడని ధృవపరిచే, సాక్ష్యమిచ్చే బలమైనటువంటి శాసనం ఇది. ఇది ఒక దుర్గమారణ్యంలో దొరికినటువంటి శాసనమే, కానీ రుద్రమాదేవి మరణ శాసనం కాదు, ప్రతాపరుద్రుని రాజ్య శాసనం ఇది. ఈ శాసనాన్ని అచ్చంపేట ఆ మేడిమలకలకు చెందినటువంటి దాసరి మల్లికార్జున అనేటువంటి మిత్రుడు తాను బాల్యం నుంచి కలగన్న శాసనం ఇది. తనకు వచ్చి రాని చదువుతో సరిగా అక్షరాలు రానప్పుడే కూడబలుక్కుని ఒక నోటు పుస్తకంలో ఈ శాసనాన్ని అక్షరాలు రాసుకున్నాడు. ఎంతోమందితో ఈ శాసనాన్ని చదివించాలనే ప్రయత్నం చేసినాడు. అట్లాగే వివేక్ అనేటువంటి ఒక జర్నలిస్టు నాకు ఈ శాసన పాఠాన్ని పంపించి చదివి పరిష్కరించమన్నాడు. దీన్ని ఇంతకుముందే పరిష్కరించినప్పటికీ అందులో ఉన్నటువంటి చిన్నపాటి దోషాలను సవరిస్తూ ఈ శాసనాన్ని తిరిగి రాయడం జరిగింది.